పూల మొక్కలన్నిటికీ, పండ్ల మొక్కలన్నిటికీ వెరీ స్పెషల్ సంజీవని ఇది. ఒక్కసారి ఇచ్చేసేయండి మొక్కలకి. పువ్వులు వద్దన్నా కానివ్వండి, అంత పెద్ద మొత్తంలో పూయడం జరుగుతాయి. ఎక్స్పెషల్లీ మీకు మొగ్గలు రావడం లేదా, మొగ్గలు వచ్చినా కానీ పసుపచ్చగా మారి రాలిపోతున్నాయా, ఏదైతే చనిపోయే మొక్క ఇంకొంచెం కేర్ తీసుకుంటే హెల్దీయెస్ట్ని పుంజుకుంటుంది అని మీకు ఉందా? సో వీటన్నిటికీ కూడా వెరీ స్పెషల్ అండ్ సీక్రెట్ సంజీవని అండి. మన పూల మొక్కలకి ది బెస్ట్గా వర్క్ అయిన సంజీవని, మన పూల మొక్కలకి రిపీట్ చేస్తున్న సంజీవని ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం పూల మొక్కల్ని పెంచుతున్నాము, ఆల్మోస్ట్ అన్నిటినీ కూడా హెల్దీగా గ్రోత్ చేసుకుంటున్నాము. చాలామంది వీటికి రిలేటెడ్ మొగ్గలు స్టార్ట్ కాకపోవడం, మొగ్గలు వచ్చినా కానివ్వండి అవి స్ట్రాంగ్గా నిలబడకపోవడం జరుగుతున్నాయి అంటున్నారు. సో దీనికి సంబంధించి మనం చాలా వీడియోస్ తీసున్నాము. మీరు వీడియోస్ అనేవి పూర్తిగా వాష్ చేయండి. దానిని తగిన పద్ధతిలో, సరైన పద్ధతిలో మన మొక్కలకి అందించండి. మీకు జస్ట్ ఒక్క వీడియో వాష్ చేసిన వెంటనే అది మీరు కరెక్ట్గా ప్రిపేర్ చేసి కరెక్ట్గా టైం టు టైం మన మొక్కలకి అందించినట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఏ రోజు కూడా మొక్కల్లో కనిపించదు. సరేనా? సో మీరు స్కిప్ చేయడం, ఇది మనకి తెలిసిన ఫర్టిలైజరే కదా అనేసి అనుకోవడం, దాన్ని మీరు వేరే పద్ధతిలో అందించడం, కొన్ని పోషకాలని తగ్గించడం, ఒక్కసారి యూటిలైజ్ చేసిన ఫెర్టిలైజర్ని రిపీట్ చేయకపోవడం, కొత్త కొత్త ఫెర్టిలైజర్స్ని రిపీట్ చేయడం, లేదా ఒక్కసారి పెద్ద మొత్తంలో ఫెర్టిలైజర్స్ అందించేసి అలానే వదిలేసడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మన మొక్కలలో బయటపడతా ఉంటాయి. అవి చూసిన ప్రతిసారి మనం ఇంత చేస్తున్నాము, మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం లేదనేసి మీరు మీకు కూడా కొంచెం ప్రాబ్లం అనిపించవచ్చు. సో అలా కాకుండా మీరు టైం టు టైం కరెక్ట్గా ప్రాసెస్ చేసేస్తూ ఉండండి, మీ మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. సో దానికి మెయిన్ ఏంటి అంటే మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడాలి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సరేనా? సో మనం లేట్ చేయకుండా మనం మొగ్గలు రాలకుండా ఉండడానికి, మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, బ్రాంచెస్ ఎక్కువ తీసేసుకోవడానికి ఆ ఫర్టిలైజర్ మెయిన్ సంజీవని ఎలా ప్రిపేర్ చేస్తాను, ఎలా ఇస్తాను అనేది టోటల్గా చూసుకుందాము రండి. దాని తర్వాత కొన్ని టిప్స్ అనేవి కూడా షేర్ చేస్తాను. సరేనా?
వెరీ స్పెషల్ సంజీవని అండి. మొక్కల యొక్క మట్టి భాగంలో ఈ సంజీవని అనేది చాలా మంచి న్యూట్రిషన్స్ని హోల్డ్ చేసుకునే గుణాన్ని అందించడం జరుగుతుంది. ఒక చల్లటి గుణం అందిస్తుంది. ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ వేరు భాగాన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి యూటిలైజ్ అవుతుంది. వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అంటే మొక్క బుషీనెస్ని అందుకోవడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి కీర దోసకాయ. అందరికీ తెలుసు కీర దోసకాయ. కీర దోసకాయకి సంబంధించి చాలా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ ఉన్నాయి. And one of the main reason మన మొక్కలు ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడానికి అంటే సో బెస్ట్ సంజీవని. సో ఇటువంటి సంజీవని యూటిలైజ్ చేసుకొని నేను మినిమం మూడు మందారం మొక్కల్ని, అదేవిధంగా ఒక గులాబీ మొక్కని బతికించుకున్నానండి. చాలా మంచిగా వర్క్ అవుతుంది. రెండు పెద్ద కీర దోసకాయల్ని తీసేసుకున్నాను. ఇంత హెవీ క్వాంటిటీ ఎందుకు తీసుకున్నానంటే మన మొక్కలన్నిటికీ నేను ఏదైతే అన్ని రకాల ప్లాంట్స్ గ్రో చేస్తున్నానో సో వాటన్నిటికీ కూడా అందించడానికి ఇంత హెవీ క్వాంటిటీ నేను తీసేసుకోవడం జరిగింది. ఇలా పీల్ ఆఫ్ కానివ్వండి, లోపల సీడ్స్ కానివ్వండి, ఏమి తీయకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఇలా మిక్సీ తిప్పేసేయండి. రెండు పెద్ద సైజ్ తీసేసుకున్నాను. మీ మొక్కల యొక్క క్వాంటిటీని పట్టుకొని తీసేసుకోవచ్చు. ఇంకొక విషయం, మనము ఎక్కువ కిచెన్ వేస్టేజెస్తో, వెజిటబుల్ వేస్టేజెస్తో గ్రో చేయడం జరుగుతూ ఉండిద్ది. అలా అనేసి మీరు కుళ్ళిపోయిన వాటిని మాత్రం తీసుకోవద్దు. మీరు కుళ్ళిపోయిన వాటిని తీసుకున్నట్లయితే ఆల్రెడీ మన మొక్కలు అనేవి కొంచెం డల్నెస్ని పుంజుకోవడం వల్ల ఇటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి మనం యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనము ఇంకా కుళ్ళిపోయిన వాటిని తీసేసుకున్నాం అనుకోండి, మన మొక్కలు అనేవి హెల్దీనెస్గా గ్రోత్ అవ్వవు. సరేనా? సో కాబట్టి ఫ్రెష్ తీసుకోండి, లేదా ఎండిపోయినవి ఉన్నా మీరు తీసుకోండి. బట్ నేను ఇటువంటి ఫర్టిలైజర్ యూటిలైజ్ చేసుకునేటప్పుడు ఫ్రెష్ వెజిటేబుల్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన మొక్క ఫ్రెష్గా హెల్దీగా బుషీనెస్ తీసుకొని రావాలి అంటే ఇటువంటివి కంపల్సరీ. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయొచ్చు దీన్ని. మన మొక్కలు చాలా డల్నెస్ని తీసుకుంటున్నాయి, మొగ్గలు అస్సలు రావడం లేదు అంటే ఇది టోటల్గా నెలలో నాలుగు సార్లు ఇచ్చేసేయచ్చు, లేదా ఐదు సార్లు కూడా కంటిన్యూ చేయొచ్చు. మన మొక్క హెల్దీయెస్ట్ ఉంది అంటే వీటిని రెండు సార్లు ఇచ్చేసేయండి. సరేనా? వారానికి ఒక్కసారి కూడా కంటిన్యూ చేయొచ్చు. మిగతా ఫెర్టిలైజర్స్ని కంటిన్యూ చేసుకుంటాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఇక్కడ నేను నార్మల్ వాటర్ తీసేసుకున్నాను పది లీటర్లు. ఈ పది లీటర్ల వాటర్లో హాఫ్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మిగతా హాఫ్ అనేది ఇంకొక పది లీటర్లు లేదా పదిహేను లీటర్ల వాటర్లో యాడ్ చేస్తాను. ఇదిగోండి, అలా ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మీరు దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు, లేదా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవచ్చు అండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదు, లేదా ఇన్స్టెంట్గా కూడా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఇన్స్టెంట్గా ఇచ్చేస్తాను. కొంచెం ఫర్మెంటెడ్ చేసుకోవాలి అంటే జస్ట్ టెన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్, అంతకన్నా ఎక్కువ టైం అవసరం లేదు. ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకుందాము. ఒక రిఫ్రెష్నెస్ స్మెల్ చాలా బాగా వస్తుంది. అలాగే మన మొక్కలకి కూడా ఒక రిఫ్రెష్నెస్ని అందించడం జరుగుతుంది. సో ఈ స్మెల్ మనము తీసుకోగానే ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో ఉన్నట్టు అనిపించింది. అలాగే మన మొక్కలకి కూడా హెల్దీ అట్మాస్ఫియర్ అనేది అందడం జరుగుతుంది. ఎటువంటి పురుగులు గట్రా రాకుండా ఒక న్యూట్రిషన్స్, ఒక ఎనర్జీ లెవెల్ని బూస్టప్ చేసినట్టు ఉంటుంది. సో ఇప్పుడు ఇది మనం మన మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాం. మొక్క ఎంత అయితే వాటరింగ్ని తీసుకోగలుగుతుందో అంత వాటరింగ్ని అందించేద్దాము. ఓవర్గా మాత్రం వద్దు. అదేవిధంగా వేస్టేజెస్ అస్సలు చేయకూడదు మనం ఫర్టిలైజర్స్ని. మనం ఎంత మోతాదులో ఫర్టిలైజర్స్ని అందిస్తామో అవి దానికన్నా వెయ్యి రేట్లు రిటర్న్ సక్సెస్ఫుల్ని చూపిస్తుంది. చూసారా, నేను ఇక్కడ టోటల్గా వాటర్ చేశాను అండ్ అది టోటల్గా పీల్చుకోవడం కూడా జరిగింది. ఇలాగా మనము మన మొక్కలన్నిటికీ కూడా అందించేసుకుందాం రండి. సో ఇలా నేను వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. ఇలా వారానికి ఒక్కసారి అందించండి. పూల మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఎనీ ప్లాంట్స్కి మీరు అందించవచ్చు, నో ప్రాబ్లం. మనం మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి చెప్పామనేసి మల్లె మొక్కలకి అలా వదిలేసేయకండి. ఏదైతే మీ దగ్గర మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదు అండ్ ఇండోర్ ప్లాంట్స్ వచ్చేసి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం లేదు, అంటే బుషీనెస్ అనేది రావడం లేదు, వాటన్నిటినీ కూడా మీరు దీంతో హెల్తీగా గ్రో చేసుకోవచ్చు, సరేనా? అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గంధం కలర్ మందారాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి, పెద్ద సైజులో. అండ్ చాలామంది రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది, వాటర్ లిల్లీ ప్లాంట్ని కూడా చూపించండి అనేసి. నేను టబ్ చూపిస్తాను. ఈ టైంలో అయితే ఫ్లవరింగ్ అనేది ఉండదు, మనకి మొగ్గలు అనేవి చాలా స్టార్ట్ ఉన్నాయి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. వాటిని అయితే నేను షేర్ చేస్తాను.
సో మీరు అక్కడ దూరం నుంచి చూడొచ్చండి మన వాటర్ లిల్లీ ప్లాంట్. నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. నేను ఇప్పటి వరకు ఈ వాటర్ లిల్లీకి చేసింది ఒక్కటే ఒక్క ఫెర్టిలైజర్ అండి, బనానా పీల్ ఫెర్టిలైజర్స్. పీల్స్ అనే కాదు, టోటల్గా బాగా మాగిపోయిన అరటి పండ్లు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చేసి ఇలా జస్ట్ మ్యాష్ చేసేసి వేసేస్తాను. వేసేసి వాటర్ అయితే రెగ్యులర్గా ఇస్తానే ఉంటానండి. నేను నిన్న వాటరింగ్ ఇంతవరకు ఇచ్చాను పూర్తిగా. టబ్ నిండా వాటరింగ్ అనేది ఉండాలి, అది కూడా క్లీన్ ఉండాలి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, సో ఇలా నీట్నెస్ అనేది ఉండాలి. నిన్న వాటర్ ఇచ్చాను, ఇంతవరకు మనకి వాటర్ అనేది ఇంకిపోయి ఉంది చూసారా. మళ్ళీ ఇప్పుడు ఫుల్గా ఇంతవరకు వాటర్ ఇవ్వాలి. మనం వాటర్ ఇవ్వకపోతే మనకి ఏదైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి ఉందో అవి లోపలికి వెళ్ళిపోతాయి, లోపలే ఫ్లవర్ రావడం జరుగుతుంది, కుళ్ళి చిదిరిపోతుంది. సో మనకి పైన ఫ్లవర్ కనిపించదు. ఇటువంటి లీవ్స్ అనేవి హెల్దీగా ఉండాలి అంటే టోటల్గా నీట్నెస్ ఇంపార్టెంట్ దీనికి. రెగ్యులర్ వాటరింగ్ అనేది టబ్ నిండా ఉండేటట్టు చూడండి. ఎటువంటి డస్ట్ కానివ్వండి, క్రిములు అలాంటివి లేకుండా ఉండే విధంగా చూడండి. కొన్ని కొన్ని లీవ్స్ అనేవి కుళ్ళిపోవడం జరుగుతాయి, అంటే ఇలా పెద్దగా వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా అది కుళ్ళిపోవడం జరుగుతాయి. వాటన్నిటిని కూడా క్లీన్ చేసేస్తూ ఉండండి. అదేవిధంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా మీకు అందుబాటులో ఉన్న ప్రతిసారి అరటి పండ్లని స్మాష్ చేసేసి వేసేయండి. పర్ఫెక్ట్గా మనకి వాటర్ లిల్లీ కానివ్వండి, తామర పూలు కానివ్వండి ఫుల్గా పూస్తాయి. ఇది మనం ఇంకా ఇక్కడ వాటర్ పోసేసుకుందాము. ఇది మనకి టుమారోకి వచ్చేస్తాయి. మార్నింగ్ టైంలో మాత్రమే ఇవి చాలా మంచిగా ఉంటాయి. ఒక్కొక్కసారి మినిమం ఒక ఫైవ్ టైమ్స్ జరిగింది. ఈవినింగ్ టైమ్స్ కూడా నాకు ఫ్లవర్స్ అలానే ఉన్నాయండి. అలా ఉన్నప్పుడు తప్పకుండా మీతో షేర్ చేసుకున్నాను, కొన్ని వీడియోస్లో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి, సరేనా? సో వాటర్ లిల్లీని ఎంతో ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వాటర్ లిల్లీ టబ్ బాగుంది కదా. నేను మొన్న వర్షాలు పడేటప్పుడు ఇది స్టెమ్స్ తీసుకొచ్చాను ఒకళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు వీటి యొక్క గ్రోత్ చూడొచ్చు. ఇవన్నీ కూడా ఈ ఫ్లవర్స్ మన దగ్గర గ్రోత్ అయినవే, చిన్న చిన్నవి ఉన్నవి మొగ్గలు. సో అవి ఫ్లవర్స్ గ్రోత్ అయ్యాయి అండ్ టోటల్గా నుంచుంది. దీని గురించి షార్ట్లో షేర్ చేశాను. అండ్ ప్రెజెంట్ ఎలా ఉంది అనేది కూడా నేను ప్రతి వీడియోలో నేను వేసిన స్టెమ్స్తో కానివ్వండి, సీడ్స్తో పెంచినవి కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా షేర్ చేస్తాను. అందుకనేసి ఇది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ అయిన విషయం, ఇక్కడ ఎంత బుషినెస్ చూస్తున్నారా మీరు? ఇదంతా బుషినెస్. మొన్న మొత్తం కట్ చేశాను, మళ్ళీ వెంటనే బుషినెస్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసింది. దీనికి రీజన్ ఏంటి? ఇదిగోండి వెజిటేబుల్ వేస్టేజెస్ ఇలానే వేసేస్తాను. ఎక్కడా కూడా మీకు వే కీటకాలు కుళ్ళిపోవడం అలా ఏమీ కనిపించదు. విత్ ఇన్ డేస్లోనే మనకి ఇది కంపోస్ట్లా రెడీ అయిపోతుంది. ఎంత కిచెన్ వేస్టేజెస్ వేస్తూ ఉంటే అంత బుషీనెస్ ఉంటుంది. బుషీనెస్ వచ్చింది అంటే మనకి మొగ్గలు స్టార్ట్ అయిపోతాయి. సరేనా? సో ఇలాగా వెజిటేబుల్ వేస్టేజెస్ వేసేస్తూ ఉండండి. అండ్ మన మల్లె మొక్క, మల్లె మొక్కకి మార్నింగ్ టు ఈవినింగ్ వచ్చే ఎండలో ఫుల్గా పెట్టాలి. టోటల్గా పించింగ్ ప్రాసెస్ చేసేసుకోవాలి. లీవ్స్ అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఎంత బుషీనెస్ అనేది ప్లస్ ఫ్లేవరింగ్ అనేది కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ మనం సీడ్స్తో వేసేసుకున్నవి ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి మీరు చూడొచ్చు. అదేవిధంగా మన హైలైట్ లెమన్ ప్లాంట్, నిమ్మ చెట్టు చూసారా ఎంత పూత అందించి ఉందో. కాకరకాయ విత్తనాలతో ఇంట్లోనే కాకరకాయ ప్రిపేర్ చేస్తాం కదా, సో ఆ విత్తనాలతో వేసాను ఇవన్నీ కూడా. ఇదిగోండి మీరు గ్రోత్నెస్ చూడొచ్చు. అండ్ మన గోంగూర చూడండి ఎంత హైట్లో ఒక్కొక్క లీవ్ అనేది మీరు చూడొచ్చు ఎంత పెద్ద సైజులో ఉంది అనేది. ఇదిగోండి ఇలాగా టోటల్ మనకి సీడ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఫైవ్ టైమ్స్ అనుకుంటా హార్వెస్ట్. దాని తర్వాత ఇదిగోండి సీడ్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి మనకి. ఇందులో నుంచి సీడ్స్ వస్తాయి. మళ్ళీ మనకి కొత్తగా గోంగూర ప్లాంట్ అనేది వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ నేను భృంగరాజ్ కొమ్మలతో పెట్టాను. ఇప్పుడు చూడండి అవి ఎంత బుషీనెస్ అందుకున్నాయో. సో ఇదంతా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఓన్లీ ఫర్టిలైజర్స్ చూపించడం కాదు, అదేవిధంగా స్టెమ్స్తో వేసేసాము, ఒక షార్ట్ తీసాము, వదిలేసాము అని కాదండి. వాటి యొక్క గ్రోత్నెస్ అనేది మీరు చూడాలి. వేసిన ప్రతి స్టెమ్ ఇంత అందంగా గ్రోత్ అవుతుంది అంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముందండి? మన ఒక దగ్గర ఉన్న చెట్లతోనే మనం ఎక్కువ మొక్కల్ని పెంచేసుకోవచ్చు. ఇదిగోండి మనకి టుమారోకి రెడీ అయిపోయే మొగ్గలు కూడా ఉన్నాయి. అండ్ ఫ్లవరింగ్ కూడా టుమారోకి రెడీ అయిపోయేవి కూడా మీరు చూస్తున్నారు. అండ్ మన రెక్క మందారాలు మనం చెప్పాల్సిన అవసరం లేదండి. అవి ఎంత పెద్దగా ఉన్నాయి, ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అనేది మీరు మీ కళ్ళతో చూసేయచ్చు. అండ్ మన మొగ్గలు కూడా. సో డబల్ మందారాలు ఇవన్నీ అక్కడ మీరు చూశారు. అండ్ పింక్ మందారాలు చూడండి.
సో నేను ఫర్టిలైజర్ చూపించకుండా ఒక్కసారి ఇదంతా కూడా మీతో షేర్ చేద్దాము అనుకుంటాను, బట్ అది కుదరట్లేదు. ఇప్పుడు సడన్గా అనిపించింది. అంతా నేను ఏదైతే స్టెమ్స్తో గ్రో చేశాను, రీసెంట్ డేస్లో మీకు షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను, కొన్ని విత్తనాలతో వేశాను, నారు తీసుకొని వచ్చి వేరే కుండీలో వేస్తున్నాను అనేసి వాటన్నిటినీ కూడా సడన్గా గుర్తొచ్చింది. అందుకనేసి ఈ వీడియోలో టోటల్గా చూపించేస్తున్నాను. మళ్ళీ మనకి టుమారోకి రెడీ అయిపోయే మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, సరేనా? సో మీరు కూడా ఇంతే ఈజీగా గ్రో చేసుకోవచ్చండి, ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే, సరేనా? సో ఒక్కసారి మనం జాగ్రత్త చేసేసుకొని మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ జాగ్రత్త పడడం అలా చేస్తే మాత్రం మొక్కలు అనేవి కొద్ది రోజుల వరకు మాత్రమే గ్రోత్ అవ్వడం జరుగుతాయి. తర్వాత నార్మల్ మళ్ళీ రొటీన్గా ఉండిపోవడం జరుగుతుంది. కాబట్టి రెగ్యులర్ కేర్ తీసుకోండి అండ్ కొంచెం పైసా ఖర్చు లేకుండా ప్లాంట్స్ అనేవి గ్రో చేయండి. ఫెర్టిలైజర్స్ అనేవి మనం పైసా ఖర్చు లేకుండా గ్రో చేస్తాము, అంటే అందించడం జరుగుతుంది. ప్లాంట్స్ మనం నర్సరీ నుంచి తెస్తూ ఉంటాం కదా చాలామంది. సో అలా కాకుండా నాలాగా స్టెమ్స్తో కూడా మీరు గ్రో చేసుకోవచ్చు. ఇదిగోండి మనం మళ్ళీ ఇక్కడ సైడ్ మీరు మొగ్గలు మిస్ అయ్యారు, ఇదిగోండి ఇక్కడ కూడా. అండ్ మన ఫ్లవర్స్, సరేనా? సో నాకు వీడియో అయితే ఆపాలి అనిపించడం లేదు, అలానే అలానే చూపిస్తూ ఉండాలి అనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. బట్ లెంత్ అవుతుంది కదా, సో అది ఇప్పటికే చాలామంది లెంత్ అవుతుంది లెంత్ అవుతుంది అని అంటున్నారు. బట్ లెంత్ అవుతుంది అంటే చూపించాలి, రిజల్ట్ చూపించాలి, అదంతా చూస్తేనే కదా మనకి ఆ నమ్మకం అనేది ఉండేది, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా రీసెంట్ డేస్లో స్టెమ్స్తో కానివ్వండి, విత్తనాలతో కానివ్వండి ఏమైనా వేసుంటే నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ అన్ని వీడియోస్ మీ దగ్గరికి వచ్చేస్తాయి ఇట్టే, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ని అప్డేట్ చేసుకున్నట్లయితే, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.